నమస్కారం, welcome to G K News nine.
Agriculture ఆఫీసర్లు అందరూ కలిసి కూడా రైతులకు అన్యాయం చేస్తారు. దీని మీద రైతులు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్, ఖబర్దార్.
కలెక్టర్, కలెక్టర్, రుణమాఫీ వెంటనే. Collector, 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 agriculture officer, agriculture officer, agriculture officer. అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే.
Kothapalli mandal, Asif Nagar branch, Indian bank.
Indian bank.
ఈ బ్రాంచ్లో కేవలం మా గ్రామం కొత్త కొండాపూర్, కొత్త కొండాపూర్ గ్రామంలో ఒక ఆరు వందల మంది రైతులు ఉంటే ఇవాళ లాస్ట్ విడతలు వచ్చిన పేర్లు కేవలం నాలుగు వచ్చినాయండి.
నలుగురి నాలుగు పేర్లు వచ్చినాయి.
సెకండ్ విడతలో వచ్చేసి నలుగురి వచ్చినాయి, ఫస్ట్ విడతలు వచ్చేసి నలుగురి వచ్చినాయి. ఆరు వందల మందిలో పన్నెండు మంది రైతులకు రుణమాఫీ జరిగిందని చెప్పేసి ఇండియన్ బ్యాంక్ వారు చెప్తారు. మేము అగ్రికల్చర్ ఆఫీస్కు వెళ్తేనేమో బ్యాంకుకు తప్పు ఉంది, బ్యాంకు ప్రాబ్లం ఉందని చెప్పేసి అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తారు. ఇక్కడికి వచ్చి అడిగితేనేమో అగ్రికల్చర్ ఆఫీసర్కి మేము డేటా పంపించేసినాం, అక్కడికే వెళ్ళాలి మీరు, మా దగ్గర రావద్దని చెప్పేసి ఏమో అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంటారు.
వీళ్ళు అంటారు.
వీళ్ళిద్దరు నడుమ రైతులతోని చెలగాట వాడతారు మొత్తం మీద.
మరి ఇప్పుడు ఏంటి వాళ్ళను
మమ్మల్ని ఏం చేయమంటారు, ఏం చేసుడు అర్థం కాని సిచ్యువేషన్లో
కడుపు అంతా మురుగుతుంది, కడుపు మురుగుతుంది కానీ కడుపు మురిగినా కానీ లాభం లేకుండా అయిపోయింది.
ఇప్పుడు బ్యాంకు మేనేజర్ ఏమన్నాడు మరి?
బ్యాంక్ మేనేజర్ని అడిగితే మీరు చదువుకున్నారు కదా, పేపర్ స్టేట్మెంట్ వచ్చింది వల్ల మీకు చదువు రాదా, చదువుకున్నారు కాబట్టి మీరు అగ్రికల్చర్ ఆఫీసర్కి పోండి, ఏవో గారు మీ ఆ ఇంటికే వస్తారట. అంటే మొన్న two days back four days back వస్తే పదిహేను తారీఖు దాకా ఆగుర్రి, అందరి కూడా రుణమాఫీ క్లియర్ అవుతాయి అని చెప్పేసి ఇదే బ్యాంక్ మేనేజర్ చెప్పిండు. ఇవాళ వస్తేనేమో మీరు అగ్రికల్చర్ ఆఫీసర్లు వస్తారు, ఏవో గారు వస్తారు, అక్కడనే మీకు మాఫీ జరుగుతుంది, మీరు అక్కడికి వెళ్ళే ఫుల్ డీటెయిల్స్ తీసుకోరని చెప్పేసి ఇవాళ బ్యాంక్ మేనేజర్ గారు మాట్లాడతాను. ఏమన్నా అంటే మీరు చదువుకున్నారా చదువుకోలేదా, మీకు చదువు వస్తుంది కదా, ఎడ్యుకేషన్ పర్సన్సే కదా అంటే మేము చదువుకున్నా చదువుకుంటేనే మీరు లోన్లు ఇస్తారా ఇలా అంటే మీరు మాకు చదువు చెప్పడానికి రమ్మన్నామా, మీడికి చదువు నేర్చుకుంటానికి వచ్చినామా, మాకు ఓన్లీ ఇక్కడ మాకు లోన్లు మాఫీ చేయాలని చెప్పేసి మేము మా బాధ చెప్పుకోవడానికి వస్తే మీరు చదువుకున్నారు కదా అంటే మా చదువుతో మీకేం పని అండి,
నిన్న కూర్చుకున్నా మేమే మేమే ఉంది, మా పొరలో కూర్చున్నాం ఇక్కడ మేనేజర్లు.
అవసరమేంది?
మాకు మాకు లోన్లు మాఫీ కాలేదు సార్ అని చెప్పేసి మేము వచ్చినాం, మా బాధ చెప్పుకుందామని మేము వస్తే మీరు చదువుకున్నారు కదా అది ఎందుకు అవన్నీ అర్థం లేని మాటలు మాట్లాడుతారు మేనేజర్ గారు కూడా.
ఇవన్నీ కథలు అవే అవే.
పోయి బయటికి పోయి మీరు బయటికి పోయి ధర్నా చేసుకోండి, మా దగ్గర మీరు ఎటువంటి గొడవ చేయొద్దు, ఆర్గ్యుమెంట్ చేయొద్దు అని చెప్పేసి మేనేజర్ గారు చెప్పడం జరిగింది. దాని ద్వారానే మేము బయటకు వచ్చి శాంతియుతంగా మేము మా యొక్క నిరసన తెలుపుతున్నాం.
అరే పాత మేనేజర్ పాత మేనేజర్ బాగా తప్పు చేసిండు.
మాకు ఎటు పెట్టి న్యాయం జరగాలి, మాకు మాఫీ కావాలి, రైతులందరికీ మాఫీ కావాలి.
పాత మేనేజర్ బాగా తప్పు చేసిండు.
అది అగ్రికల్చర్ ఆఫీసర్ చేస్తారా, బ్యాంక్ వారు చేస్తారా?
పాత మేనేజర్ ఇక్కడ డేటా పంపించలే మొత్తం మీద మొత్తం మళ్ళీ ముంచి పారదిండు.
ఆ, డాటా పంపకనే.
పక్కా ఇది కరెక్ట్ అయింది.
డాటా పంపకనే రైతులకు ఎవరికి కూడా ఇక్కడ ఈ Indian bank only Asif Nagar Indian bank ఈ ప్రాబ్లం
మా ఊళ్ళో ఒక నలుగురు పేరు వస్తాయి, నలుగురి.
నాలుగు ఆరు వందల మంది రైతుల నలుగురు పేర్లు వస్తాయా?
మన గ్రామ పంచాయతీలో పేరు అన్న మంచిగా వస్తాయి ఇంకా.
అవి ఇంకా చాలా మంచిగా వస్తాయి.
ఆ?
అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కలిసి కూడా రైతులకు అన్యాయం చేస్తారు. దీని మీద రైతులు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్, ఖబర్దార్. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అనేది ఒక రైతులను మోసం చేసే గవర్నమెంట్ గా చరిత్రలో నిలిచిపోయింది. గవర్నమెంట్ అనేది దొంగ సూచ.
A E O A E O collector collector రుణమాఫీ వెంటనే. Collector, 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 agriculture officer, agriculture officer, agriculture officer. అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే, అర్హులైన రైతులకు వెంటనే.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.